Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఈరోజు దేవుని వాగ్దానము, ఎవడైనను నన్ను వెంబడింపగోరిన ఎడల తన్ను తాను ఉపేక్షించుకొని తన సిలువనెత్తుకొని నన్ను వెంబడింపవలెను. మత్తయి సువార్త పదహారవ అధ్యాయం ఇరవై నాలుగవ వచనము. యేసుక్రీస్తుకు శిష్యునిగా ఉండాలనుకుంటే ఉపేక్షించుకోవడం నేర్చుకోవాలి. ఉపేక్షించుకోవడం అంటే వద్దనుకోవడం, వదులుకోవడం, తగ్గించుకోవడం. యేసుక్రీస్తు నడిచిన మార్గంలో నింద, హేళన, అవమానం, కన్నీరు, వేదనలు ఉన్నాయి. వీటన్నిటినీ కూడా ఆయన సహించి తగ్గించుకొని చివరకు పరలోక సింహాసనం చేరుకున్నాడు. ఈరోజు చాలామంది వారి జీవితాలలో వదులుకోనివి, విడిచిపెట్టనివి చాలానే ఉన్నాయి. కానీ వాటన్నిటినీ విడిచి యేసును వెంబడిస్తే వర్ణించలేని ఆ సంతోషం, ఊహకు అందని ఆ జ్ఞాపకాలను దేవుడు నీకు ఇస్తాడు. తమ కోరికలు నెరవేర్చుకోవడానికి, స్వస్థతలు పొందడానికి కొన్ని వేల మంది ఆయన దగ్గరకు వచ్చేవారు. ఇప్పటికీ వస్తూనే ఉన్నారు. కానీ యేసుక్రీస్తు శిష్యులుగా ఉండాలనుకునేవారు, వెంబడించేవారు కొందరు మాత్రమే. యేసును వెంబడించేవారే, ఆయన అడుగుజాడలలో నడిచేవారే పరలోకాన్ని చేరుకోగలరు, సింహాసనం ఎక్కగలరు, జీవ కిరీటం పొందుకోగలరు. ప్రియ సహోదరుడా, సహోదరి, మరి నీవు దేవుని ఆశీర్వాదాలు పొంది వెళ్ళిపోతే చాలు అని అనుకుంటున్నావా? ఆయనను వెంబడింపగోరుతున్నావా? ఏదైనా నిర్ణయం నీదే. ఇతరులు కూడా రక్షించబడాలి, దేవుణ్ణి వెంబడించాలి అన్న ఆలోచన నీకు రావాలి. అప్పుడే నీవు రక్షించబడ్డ విశ్వాసివి అని గుర్తు. ఈ దిన వాగ్దానము మీ అందరి జీవితాలలో నెరవేరాలని కోరుతూ దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి ప్రసన్న. God bless you. Amen.